ఈరోజు ఫేషియల్ యోగాలో double chin కోసం, double chin చాలామందికి ఎస్పెషల్లీ విమెన్ ఇక్కడ డెవలప్ అవ్వటం మూలన, అంటే రీజన్స్ ఏమన్నా కావచ్చు, ఏజ్ ప్రకారం అన్నా లేదంటే కొన్ని ట్యాబ్లెట్స్ మూలాన కానీ థైరాయిడ్ మూలాన కానీ ఈ డెవలప్ అవుతుంది. అలానే హార్మోనల్ చేంజెస్ అంటే మెనోపాజ్ తర్వాత కూడా ఫ్యాట్ ఎక్కడైతే అక్కడ అక్యుములేట్ అయిపోతుంది. సో ఈ double chin చూస్తాకి మనకి ఆక్వర్డ్గా ఉంటుంది. అలానే మీరు వయసు మీ ఏజ్ కన్నా ఇంకొక ప్లస్ టూ ప్లస్ త్రీ పెద్దవాళ్ళలా కనబడతారు. అలానే పెద్దగా ఫేస్ లావుగా ఉన్నట్టు కూడా కనిపిస్తుంది. థైరాయిడ్ ఉన్న వాళ్ళకు కూడా ఈ ఈ double chin ఫార్మేషన్ మూలాన ఇక్కడ రక్త ప్రసరణ తగ్గిపోతూ ఉంటుంది అనమాట, ఇక్కడ ఫ్యాట్ అక్యుములేట్ అయిపోయి. సో అందుకనే మనం ఈరోజు ఫేషియల్ యోగాలో ఈ double chin ఎలా క్లియర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఎక్సర్సైజ్, నోట్లో గాలి ఫిల్ చేయండి. నా ఇలా ముక్కు మూసి చిన్ని చెస్ట్కి టచ్ చేయాలి. కొత్తలో ఫస్ట్ చేసే వాళ్ళకి కంప్లీట్గా చిన్న చెస్ట్కి టచ్ అవ్వదండి. సో ఎంతవరకు వస్తే అంతవరకే. Up, release through the nose. ఇలాగా ఫోర్ టు ఫైవ్ టైమ్స్ రోజు చేయండి, ఆర్ మార్నింగ్ ఈవినింగ్ కూడా చేయొచ్చు. ఇది చేయటం మూలాన ఈ double chin స్లో స్లోగా క్లియర్ అయిపోతూ ఉంటుంది. అంటే ఇక్కడ ఎక్కడైతే ఫ్యాట్ ఫార్మేషన్ ఉందో అది స్లో స్లోగా క్లియర్ అయిపోతుంది. రెండో ఎక్సర్సైజ్ చూద్దామండి. రెండో exercise it's a beautiful massage అనమాట. సో చేతుల్ని ఇలా ఫోల్డ్ చేసుకుని పైకి అప్పర్ స్ట్రోక్స్లో పైకి మసాజ్ చేసుకోవాలి. One two three four five six seven eight. అలానే సైడ్స్కి one two three four five six seven eight. The other side, ఇంకోవైపు స్లోగా. అండ్ చేసుకునేటప్పుడు గుర్తుపెట్టుకోండి, మరీ ఫోర్స్బుల్గా చేయొద్దు, because skin చాలా సెన్సిటివ్గా ఉంటుంది. మీరు ఎక్కువ ప్రెషర్ ఇవ్వటం మూలన సాగింగ్ అయిపోతూ ఉంటుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఫేషియల్ యోగా ఎప్పుడు చేసినా మాయిశ్చరైజర్స్ యూస్ చేయండి. అంటే తేమగా ఉన్నప్పుడు హ్యాండ్ మూమెంట్ చాలా ఫ్రీగా ఉంటుంది, స్కిన్ పాడవకుండా ఉంటుంది. చక్కగా లోపలికి మాయిశ్చరైజర్ వెళ్ళి ఫేస్ ఇంకొంచెం గ్లోయిగా, అంటే ఫేషియల్ యోగాతో పాటు మాయిశ్చరైజర్ కూడా మసాజ్ త్రూ లోపలికి వెళ్ళిపోతుంది. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. మీరు ఎప్పుడు ఫేషియల్ యోగా చేసినా మాయిశ్చరైజర్తో చేస్తే డ్యామేజ్ అవ్వదు స్కిన్, ఇంకొంచెం బెటర్గా ఉంటుంది. నా మూడో ఎక్సర్సైజ్, ఈ ఎక్సర్సైజ్ ఈ చేతులతో ఎక్సర్సైజ్తో పాటు మూడో ఎక్సర్సైజ్ ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. చిన్ పైకెత్తాలి, పౌట్ అంటాం కదా మనం ఫోటోకి పోజ్ ఇచ్చినప్పుడు, అలాగే చిన్ పైకెత్తి స్ట్రెచ్. ఇలా లిప్స్ పైకెత్తినప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ మీకు స్ట్రెచ్ తెలుస్తుంది. దీని మూలాన కూడా ఇక్కడ ఫ్యాట్ ఉంటే కంప్లీట్గా రెడ్యూస్ అవుతుంది. నా ఇదే స్ట్రెచ్ సైడ్కి తిరిగి, అంటే double chin అంటే ఈ చిన్ కింద గడ్డం కింద మాత్రమే కాదు, సైడ్స్ ఉంటాయి కదా, అది కూడా ఫ్యాట్ పోవాలి. మీరు యాక్చువల్గా double chin ఎక్కడ ఉందా లేదా అంటే ఈ జా బోన్ ఏదైతే ఉందో క్లియర్గా కనబడాలి. ఇది కనబడకుండా మూసుకుపోయిందంతా ఫ్యాట్ కిందే వస్తుంది. Now slowly turn to the right, కుడివైపుకు తిరిగి చిన్ పైకెత్తి next side, back to your position. తెలుస్తుందా? ఇక్కడ కొంచెం స్ట్రెచ్ స్ట్రెచ్ అయ్యి కొంచెం పెయిన్గా అనిపిస్తుంది, అంటే మీరు కరెక్ట్ చేస్తున్నారని అర్థం. So these are the three simple exercises అండి. ఈ సింపుల్ ఎక్సర్సైజెస్ మీరు రోజు చేస్తే కనుక ఓవర్ నైట్ రిజల్ట్ రాదు, బట్ ఖచ్చితంగా వన్ వీక్లో మీకు డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. అండ్ ఇది రోజు చేస్తూ ఉండండి, double chin కంప్లీట్గా క్లియర్ అయిపోతుంది. దీంతో పాటు మీరు అంతా అయిపోయిన తర్వాత ఐస్ ప్యాక్స్ దొరుకుతాయి, లేదంటే ఫ్రిడ్జ్లో ఐస్ క్యూబ్స్ దొరుకుతాయి కదా, అది ఒక హ్యాండ్ పీక్ హ్యాండ్ నాప్కిన్లో పెట్టుకుని ఇలాగ మసాజ్ చేసుకుంటూ ఉంటే స్కిన్ సాగింగ్ ఏదైతే ఉందో అది టైటనింగ్ అయిపోతుంది. ఈ త్రీ ఎక్సర్సైజ్తో మీరు double chin కంప్లీట్గా క్లియర్ అయిపోతుంది. తప్పకుండా చేస్తారని ఆశిస్తున్నా. Thank you so much. Me Hima.